ఘనంగా దివంగత మాజీ శాసనసభ స్పీకర్ దుద్దిళ్ళ శ్రీపాదరావు వర్ధంతి వేడుకలు. దివంగత మాజీ శాసనసభ స్పీకర్ శ్రీ దుద్దిళ్ళ శ్రీపాదరావు వర్ధంతి వేడుకలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంతో పాటు నగరంలోని శ్రీపాదరావు విగ్రహం వద్ద ఘనంగా జరిగినాయి. మొదట జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన శ్రీపాదరావు చిత్రపటానికి మరియు నగరంలోని శ్రీపాదరావు విగ్రహానికి జిల్లా కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు కటకం మృత్యుంజయం, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, మాజీ శాసనసభ్యులు ఆరెపల్లి మోహన్ పాటు పలువురు పూలమాలలు వేసి నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి పలువురు నాయకులు.
ఇప్పుడు ఎడ నిలుస్తున్నావు? ఇప్పుడు ఎడ నిలుస్తున్నావా? ఇప్పుడు ఎడ నిలుస్తున్నావు? ఇప్పుడు ఎడ నిలుస్తున్నావు? ఇప్పుడు ఎడ నిలుస్తున్నావు అంటున్నా. ఇప్పుడు ఎడ నిలుస్తున్నావు?
ఫోన్ మంచిగా వస్తుందా? ఎట్లా వచ్చినా లెక్కే.
అన్నం ఇటు పెట్టాలి వాస్తవం. లేదన్న, ఇదే కరెక్ట్ అన్న. వాళ్ళు ఇట్లా ప్లేట్ ఇదే కరెక్ట్.
రైట్ పోనమ్మా, అటు వెళ్ళి తర్వాత ఇక వెళ్ళండి, ఇక అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఇదేంటిది పెరుగా?
ఇప్పుడు పెరుగు
కొంచెం అంతే కదా.
అన్నం తిన్నాక పెరుగు వేసుకోవాలమ్మా. అద్దా మళ్ళీ మళ్ళీ రావాలా?
నేను ఇక మళ్ళా రాను.
అని కోసి కోసి చేస్తున్నావు.
మోనన్న మాకు దగ్గర చుట్టాం.
అదే అవునా? ఓహో, సరే సరే, వెరీ గుడ్ very good very good.
ఇప్పుడు చేతల చేసుకున్నా. మా చుట్టం అంటాండి వాళ్ళతో
సరే మంచి కడుపునే తినమ్మా.
జరగరా.
పోయి ఎవరమ్మా, జరగమ్మా, జరగ.
ఆడ మీరు గ్యాప్ అయితే ఆడ వెళ్ళిపోతారు ఇక.
ఇక అలా అట్లా అటు పోతే మీరు వెళ్ళిపోని, పక్కకి వెళ్ళిపోరు ఇక, అంతే ఇక. అమ్మా ధనసింగ్ పక్కపడి ఉంటేనే మనం కవర్ అవుతుంది.
దూరం ఉన్నా కదా, నేనే దూరం వస్తుంది.
అంతేనా? రైట్ రైట్.
టైగర్ సింహం వేటకు వచ్చింది కదా, ఫుల్ షికారు ఇక.
పా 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 కవర్ అయిపోయింది సార్.
సరే, మీరు టైం సందర్భం
ఉన్నాయి ఉన్నాయి ఇక తిరిగి అమ్మా, ఇక్కడ ఉన్నాయి.
ఏం చేసినా
వెనక్కి వెనక్కి ఓకే ఓకే.
భలే ఉన్నారు నిజంగా.
ఒక్క నిమిషం.
ఏం చేసింది ఏం లేదు,
అయిపోయింది అయిపోయింది.
చెప్తున్నా ఇలా చూసి మాట్లాడాలి కొద్దిగా. సాంబార్ కావాలా?
మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ళ శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో, అదేవిధంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాల వేసి అదేవిధంగా వారికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారు స్పీకర్గా, శాసనసభ్యులుగా మారుమూల ప్రాంతమైనటువంటి మంత్రి నియోజకవర్గంతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి అందరి యొక్క సంక్షేమం బాగోగుల కోసం కృషి చేసి ఎందరో అభిమానులను సంపాదించుకున్నటువంటి గొప్ప నాయకులు. వారు ఆనాడు అజాత శత్రువుగా మరి ఎందరో అభిమానులు చూడగొని వారి ఆశయాలను కొనసాగింపుగా మేమంతా కూడా కంకణబద్ధులమై పనిచేస్తూ ఉన్నాం. వారి ఆశయాలను కొనసాగిస్తూ శ్రీధర్ బాబు గారు గత 25 సంవత్సరాలుగా వారు ఏదైతే బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం తాపత్రయపడినో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తూ శ్రీధర్ బాబు గారు ముందుకెళ్తా ఉన్నారు. వారి ఆశీస్సులతో మేమంతా కూడా మరొకసారి వారి ఆశయాలను ముందుకెళ్తూ కంకణబద్ధులమై పనిచేస్తామని తెలియజేస్తూ వారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.